Hello, hi, నమస్తే, నమస్కారం, అస్సలం వాలేకుమ్. How are you all doing today? Welcome back to my channel. ఈరోజు జస్ట్ బిఫోర్ the D-Day అనమాట. డీడే అని ఎందుకంటున్నానంటే this is going to be huge clash. ఒక సైడ్ war two, ఇంకో సైడ్ coolie, రెండు జైగాంటిక్ మూవీస్. రెండిటికి release same date, that is August fourteenth. Both are very exciting movies. ఏది ఫస్ట్ చూడాలి, ఏది సెకండ్ చూడాలి అనేది మనం డిసైడ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒక పక్కన rajinikanth, ఇంకో పక్కన jrntr, ఒక పక్కన nagarjuna, ఇంకొక పక్కన hrithikroshan. ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు, ఉపేంద్ర, సోబిన్, ఆమిర్ ఖాన్, ఇక్కడ ayanmukherji, ఇక్కడ lokesh కనగరాజ్. ఇంకొక అడ్వాంటేజ్ ఫ్యాక్టర్ coolie కి ఏముంది అంటే that is anirudh music అనమాట. Already Monica and Coolie Power House చాలా పెద్ద హిట్స్ అయ్యాయి. ఇటు పక్కన చూసుకుంటే war టూకి అంతగా music హిట్ అవ్వలేదు. But still junior N T R, Hrithik Roshan కాబట్టి, బాలీవుడ్ డెబ్యూ జూనియర్ ఎన్టీఆర్ది కాబట్టి ఒక రకమైన క్రేజ్ దీనికి ఉంది. మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంచెం హైప్ అయితే పెరిగింది ఆ కాలర్ ఎగడేయడం అవన్నీ వల్ల. బట్ స్టిల్ మోస్ట్లీ ఇవి రెండు డబ్బింగ్ మూవీస్ అవ్వడం వల్ల ఆ ఫ్రెంజీ అనేది కొంచెం తక్కువనే చెప్పొచ్చు ఒక jrntr మూవీకి. దేవరతో పోల్చుకుంటే దేవర డైరెక్ట్ మూవీ ఆకున్న క్రేజ్, ఇది war two dubbing movie అవ్వడం వల్ల దీనికి కొంచెం తక్కువ ఉంటుంది అని నా feeling. Obviously junior N T R fans ఉంటే ఆయన మూవీకి వెళ్తారు first of all, and then they would watch Coolie. But in general as an audience huge neutral. నాలాంటి యువత, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ యువత, మేమైతే coolie కే ఫస్ట్ వెళ్తున్నాం. I'm sorry, ఇదంతే. తర్వాత war టూకి కూడా వెళ్తాం. war టూకి వెళ్ళము అని చెప్పట్లేదు, war టూకి కూడా వెళ్తాం. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ coolie కి ఇస్తాం. ఎందుకంటే అక్కడ సూపర్ స్టార్ lokesh కనగరాజు ఒక సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేశాడు. సో అది కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. మనకి ఏం యాడ్ చేస్తాడు, ఎవరు స్పెషల్ అపియరెన్సెస్ ఏమైనా వస్తాయా, పాత మూవీస్ నుంచి ఎవడైనా వస్తారా, క్యారెక్టర్ రెఫరెన్సెస్ ఏమైనా ఉంటాయా అని అదొక రకమైన ఎగ్జైట్మెంట్. ఇంకొక పక్కన spy universe, Y R F spy universe, Pathaan, Tiger, Ek Tha Tiger, జింద టైగర్ జిందా, మనకి వార్ అన్నీ కలిపేసి ఇక్కడ ఒక స్పై యూనివర్స్ ఉంది. సో దీంట్లో కూడా ఎవరన్నా క్యామియోస్, అపియరెన్సెస్ ఉన్నాయా అని ఇక్కడ కూడా కొంచెం. So both are exciting movies అనమాట. చూద్దాం ఎవరికి ఏది నచ్చుతుందో చెప్పలేము. రెండు movies around two and three hundred and fifty to four hundred crores of బడ్జెట్లో ఉన్నాయి. అసలు ఈ బడ్జెట్స్ ఎందుకు పెరుగుకుంటూ పో పోతున్నాయో అర్థం కావట్లేదు. మోస్ట్లీ రెమ్యూనరేషన్స్కి పోతుంది అనుకుంటున్నా. మూవీ మేకింగ్లో చాలా పెరిగింది ఖర్చు, కాకపోతే చాలా అనవసరమైన ఖర్చులు కూడా దాంట్లో ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ హీరోయిన్స్ కూడా ఉన్నారు, చూడాల్సిందే. ఇటు పక్కన శృతి హాసన్, ఇటు పక్కన కియారా అద్వానీ, వాళ్ళకి పెద్దగా స్కోప్ ఉంటుంది అని నేను అనుకోవట్లేదు రెండిట్లో. ఇక్కడ మనకి male leading stars, male domination industries కాబట్టి పెద్దగా ఎఫెక్ట్ అయితే వాళ్ళది ఉండకపోవచ్చు మూవీలో. How can we forget the budget or the price hike issues? Dubbing మూవీస్కి ప్రైస్ హైక్ అసలు హౌ, ఎలా ఆలోచించారు వీళ్ళు? మీరు ఎంత చెప్పినా కానీ ఇది jrntr movie అయినా కానీ it's not at straight Telugu movie. ఇది డబ్బింగ్ మూవీయే. ఆయన చేసింది బాలీవుడ్లో. అది war two, Bollywood film వార్కి సీక్వెల్ ఇది. దాన్ని డబ్బింగ్ రేట్లే ఉండాలి. జనరల్గా మాట్లాడితే డబ్బింగ్ మూవీస్కి ఇంకా తక్కువ రేట్లో రిలీజ్ చేయాలి. కానీ because rajinikanth super స్టార్ని మనం తెలుగు హీరోలానే చూస్తాం కాబట్టి ఆయనకున్న క్రేజ్ బట్టి it is like a normal Telugu movie. At the same time jrntr ఉన్న క్రేజ్, jrntr Telugu hero కాబట్టి it should be normal Telugu movie rates as it is. కానీ నువ్వు డబ్బింగ్ మూవీ తీసుకొచ్చి కూడా దానికి ప్రైస్ హైక్స్ చేస్తా డైరెక్ట్ స్ట్రైట్ తెలుగు మూవీ లాగా అంటే కష్టం, ఒప్పుకోరు జనాలు. అదే జరిగింది కదా. మన చింటూ నీతులు చెప్తాడు, దిక్కుమాల కంపారిజన్స్ చెప్తాడు, అన్నీ చేస్తాడు, చిన్న చిన్నపు చూస్తాడు జనాలని, పెద్ద బేకార్గాళ్ళు. అరే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటారు, ఫ్యాన్స్ని మోసం చేయాలన్న ఆలోచన ఎలా వస్తుంది మీకు? ఫ్యాన్స్ని లూట్ చేయాలన్న ఆలోచన ఎలా వస్తుంది? The most cunning guy నాకైతే అనిపిస్తుంది. And at the same time Coolie team also దానికి ప్రైస్ హైక్ ఎందుకు, అది మరి రియల్ న్యూస్ ఫేక్ న్యూస్ తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఆ ప్రైస్ హైక్కి పర్మిషన్ ఇవ్వలేదు. అందుకే టికెట్స్ ఆన్లైన్లో పెట్టడానికి డిలే జరిగింది. నిన్న నైట్ స్టార్ట్ అయినాయి బుకింగ్స్, పర్మిషన్ రాలేదు ప్రైస్ హైక్స్కి కాబట్టి. And it's a good move. Cinema బాగుంటే తక్కువ రేట్ పెట్టినా కానీ ఎక్కువ మంది చూస్తారు, మీ రిటర్న్స్ మీకు వస్తాయి. ఏ మీ సినిమాల మీద మీకు నమ్మకం లేదా? ఎందుకు పెంచాలి రేట్స్? మీరు బడ్జెట్లో ఆ పెట్టిన డబ్బులు జస్టిఫికేషన్ ఆ మూవీకి ఉంటే జనాలు వచ్చి చూస్తారు. మొన్న సోషల్ మీడియాలో మొత్తం వేసుకున్నారు, దిగొచ్చారు, తగ్గారు, చూసారు కదా. But anyway I'm very much excited about these movies. మనకు కావాల్సిన రేట్స్ నార్మల్ తెలుగు సినిమా రిలీజ్ అయితే ఏ రేట్స్ ఉంటాయో ఆ ఆ రేట్స్కి మూవీ రిలీజ్ అవుతుంది. యాజ్ యూజువల్ ఈ మూవీస్ కూడా రివ్యూస్ పెడతాను రేపు. నేను నా ఒపీనియన్ అయితే చెప్తాను ఎలా ఉంది మూవీ అని చూసాక. ఆల్సో మన హైదరాబాద్ రీజియన్లో flood or some kind of over rainfall estimation ఉంది, అడ్వైజరీ కూడా రిలీజ్ చేశారు weather department. So be safe. Cinema ఉంది కదా అని చెప్పి ఎలాంటి వెదర్లో అయినా వెళ్ళి చూడాల్సినంత అవసరం లేదు. Only watch it if everything is good. మన లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి, మన వెహికల్స్ ఇంపార్టెంట్, మనం ఓన్ వెహికల్స్లో వెళ్తాం కాబట్టి. సో అలాంటివి ఏవి ఖరాబ్ చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ I will meet you tomorrow. Review or opinion whatever, that's it. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారు, రేపు ఏ మూవీ వర్కౌట్ అవుతుంది, ఏ మూవీ మీకు ఎక్సైటింగ్గా అనిపిస్తుందో. Until then, tata, bye, see you, take care, peace.